వచ్చే నెల 15 తారీఖు లోపల అందరికీ రైతు భరోసా, రైతు బంధు చేరుతుంది. ఏ ఒక్క రైతుకు బకాయి లేకుండా పూర్తిగా మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
విన్నరా ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి? చెప్పిండు అది విన్నరా? 15,000 ఇస్తా అని చెప్పిండు. ప్రభుత్వం వచ్చిందా? ఇచ్చిండా? మరి 15,000 రైతు బంధు వచ్చిన వాళ్ళేమో కాంగ్రెస్ వేయండి, రైతు బంధు రాని వాళ్ళంతా కారు గుర్తుకేయండి. ఇట్లా అనేక రకాలుగా 2,000 పెన్షన్ ఇస్తా అని చెప్పి మీ సార్ కేసీఆర్ 2,000 ఇస్తుండు, నేను 4,000 ఇస్తా అని చెప్పిండు. మహిళలందరూ అక్క చెల్లెళ్లకు 18 ఏళ్ళు నిన్న వాళ్ళందరూ కూడా 2,500 రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పిండు. అత్తకు 4,000 ఇస్తా, కోడలు 2,000 ఇస్తా అని వచ్చిందా మహాలక్ష్మి పథకం కింద? ఎవరికైనా సిలిండర్ ధర 500కే ఇస్తాడు. ఎవరికైనా సిలిండర్ ధర 500 సిలిండర్ వస్తుందా? ఇంకొకటి ఏం చెప్పిండు? కాంగ్రెస్ కరెంటు 200 యూనిట్ కాల్చిన ఫ్రీ కరెంట్ అన్నాడు. ఒకరికైనా వచ్చిందా 200 యూనిట్ ఫ్రీ కరెంటు? ఇట్లాంటి మోసం మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాయ మాటలు చెప్పి మీకు మభ్యపెట్టి ఓట్లు వేసుకొని గెలిచినారు. మీరు కూడా నమ్మిర్రు, కేసీఆర్ గారు ఇంతగానం ఇస్తుండు, ఇంతకన్నా ఎక్కువ ఇస్తామన్నారు అని చెప్పి నమ్మి ఓట్లేసి కాంగ్రెస్ గెలిపించారు. మీకు నమ్మి ఓట్లు వేసినందుకు మీకే సున్నం పెట్టేసిండు రేవంత్ రెడ్డి. వచ్చినా కూడా గతం అయిపోయింది. 2,000 పెన్షన్ కూడా రాలే, ఒక నెల కట్ చేసిండు. జనవరి 2,000 పెన్షన్ వచ్చిందా? ఒక నెల మొత్తం తీసేసిండు, ఇయ్యలే. ఈరోజు తులం బంగారం కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ కింద మనం 1,00,000 రూపాయలు ఇస్తున్నాం అందరికి. మీరు 1,00,000 రూపాయలు కాదు, దీన్ని తులం కలిపి బంగారం కల్పిస్తారని ఇచ్చిండు. ఎవరికైనా తులం బంగారం వచ్చిందా? ఉన్న కళ్యాణ లక్ష్మి పోతుంది. ఇప్పుడు ఈయనడు చెప్తా ఏం చెప్పి నేను
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు 1,00,000 రూపాయలే వస్తున్నాయి. వచ్చే నెల మీరు తీసుకుంటే 1,00,000తో పాటు తులం బంగారం ఆడబిడ్డలకై ఇచ్చి తెలంగాణలో ఉంటే పెళ్ళయ్యే ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం ఇవ్వడం ద్వారా ఈ తెలంగాణను బంగారు తెలంగాణ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
వచ్చిందా తులం బంగారం? నేను 1,00,000 రూపాయలు ఇస్తూ కానీ తులం కల్పిస్తా, వచ్చే నెల నుంచి తీసుకోండి అన్నాడు. వచ్చిందా? 5 నెలలు అయింది, ఎవరికైనా వచ్చిందా? మరి తులం బంగారం ఇచ్చిన వాళ్ళేమో కాంగ్రెస్ వేయండి, తులం బంగారం ఇయ్యని వాళ్ళు మొత్తం కారు గుర్తుకేయండి. ఈ విధంగా అన్ని మాయమాటలు చెప్పి రైతు బంధు ఇస్తా, 2,000 4,000 ఇస్తా, తులం బంగారం ఇస్తా. ఈరోజు వరి పంటకు క్వింటాల్కు 500 బోనస్ ఇస్తాడు. కొనుగోలు సెంటర్లు లేవు. మనం ఉన్నప్పుడు బ్రహ్మాండంగా గ్రామ గ్రామం సెంటర్లు పెట్టించి, సంచులు ఇప్పించి, లారీలు పంపించి వెనకనే ఒడ్లు కొనేటోళ్ళం. ఈసారి ఒడ్ల సెంటర్లు లేవు, కొనుగోలు కేంద్రాలు లేవు.
500 బోనస్ లేదు, సిలిండర్కు 500 సిలిండర్ లేదు, తులం బంగారం లేదు, రైతు బంధు లేదు. మొత్తం కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ ఇంకోసారి మోసం చేసి ఓటేస్తే ఉన్నది మొత్తం పోతే ఏది కూడా వేయరు. ఇన్ని చేయకుండా కూడా ఈ రోజు అనేక రకాలుగా మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చినారు. మీరు అందరూ ఆలోచించాలి. మళ్ళా మన కేసీఆర్ గారే కరెంటు చూసారుగా, కేసీఆర్ పొందారే కరెంటు పోతున్నాడు. గ్రామాలలో కరెంటు అప్పుడు గతంలో చూసినాం, ఒక్క నిమిషం కరెంటు పోకుండా కరెంట్ ఇచ్చినాం, ఇంటింటికి నల్ల నీళ్ళు ఇచ్చినాం, గ్రామాలలో రైతులకు ఎక్కడ ఇబ్బంది కాకుండా 24 గంటల కరెంట్ ఇచ్చినాం, పండించిన పంట గ్రామాలలో సెంటర్ పెట్టి ఒడ్లు కొన్నాం, ప్రతి ఒక్కటి కూడా రైతు బంధు ఇచ్చినాం, రైతు బీమా ఇచ్చినాం. రైతు బీమా బంద్ అయిపోయింది. మనం దళిత బంధు 10 లక్షల దళిత బంధు ఇస్తుంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పారు, మీరు 10 లక్షలు ఇస్తుర్రు, మేము 12 లక్షలు ఇస్తామని చెప్పారు. దళిత బంధు ఉన్న దళిత బంధు క్యాన్సల్ చేసేసారు. మొత్తం అకౌంట్లలో డబ్బులు వస్తే అవన్నీ కూడా క్యాన్సల్ చేసేసి ఈ రోజు దళిత బంధు క్యాన్సల్ చేసినారు. ఈ విధంగా మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చినారు. మీరు అందరూ ఆలోచించాలి. రేపు ఎన్నికలు ఉన్నాయి, 13వ తారీఖు నాడు పార్లమెంట్ ఎన్నిక. మన మన్నె శ్రీనివాసరెడ్డి గారు మనకు 5 ఏళ్ళు మంచిగా పనిచేసినాడు. మన స్థానికుడు, ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ అభ్యర్థి డీకే అన్న గారు మన గద్వాల, ఈ వంశీచంద్రారెడ్డి కల్వకుర్తి, మన పార్లమెంట్ అభ్యర్థి మహబూబ్నగర్ స్థానికుడైన మన్నె శ్రీనివాసరెడ్డి గారికి మంచి ఓటేసి గెలిపిస్తే తప్పకుండా మళ్ళీ కేసీఆర్ గారు గెలుస్తాడు. శ్రీనివాసరెడ్డికి ఓటేస్తే మళ్ళీ కేసీఆర్ గెలుస్తాడు. కేసీఆర్ గెలిస్తే మన పనులన్నీ కూడా మళ్ళీ కరెక్ట్ గా మనకు కళ్యాణ లక్ష్మి వస్తుంది, షాది ముబారక్ వస్తుంది, మన పెన్షన్లు వస్తాయి, రైతు బంధు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మళ్ళా పొరపాటున కాంగ్రెస్ ఓటేస్తే కరెంటు రాదు, మళ్ళీ 2 గంటలు 3 గంటల కరెంటు, రైతు బంధు రాదు, మొత్తమే బంద్ చేస్తుంది ప్రభుత్వం. 5 ఎకరాలు అని చెప్తుంది. రాంగ రాంగ ఎంపీ ఎన్నికలైనాక 5 ఎకరాలకు కూడా ఇయ్యరు, ఎవరికి ఇయ్యరు, మొత్తం రైతు బంధు బంద్ అయిపోతుంది. రైతు బీమా బంద్ చేసిర్రు. కేసీఆర్ కిట్ ఇస్తుంటే మనం కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది. కేసీఆర్ చేసిన అన్ని కూడా బంద్ చేసి ఈ రోజు కొత్త పథకాలు పెడతా అని చెప్పి మాయమాటలు చెప్తుండు. తప్పకుండా ఇప్పుడన్నా మీరు మంచిగా రేపు జరిగే ఎన్నికల్లో కారు గుర్తు కోటేసి భారీ మెజార్టీతో మన్నె శ్రీనివాసరెడ్డిని గెలిపియండి. మీకు అందరికి అండగా ఉంటాం మేమందరం కూడా. ప్రభుత్వం మీరు మన పార్టీని గెలిపిస్తే ప్రభుత్వం మెడలు వంచి చెప్పిన అన్ని కూడా మీకు అందేటట్టు చేస్తాం. ఈ రోజు రైతు బంధు ఎట్లా ఇయ్యాలని అడుగుతాం, ధర్నా చేస్తాం, 4000 పెన్షన్ ఎట్లా ఇవ్వమని అడుగుతాం, తులం బంగారం ఎందుకు ఇవ్వమని అడుగుతాం. ఇవన్నీ అడగాలంటే మనం గెలవాలి, గెలిస్తేనే అడగనికి మనకు వస్తుంది. కాబట్టి తప్పకుండా రేపు జరిగే ఎన్నికల్లో కారు గుర్తు కోటేసి మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా కోరుకుంటూ, ఇంత ఎండ ఉన్నా కూడా ఇంతమంది అక్క చెల్లెలందరూ హాజరైనందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు చేసి సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.